మహాత్మా గాంధీ ఆశయ సాధన ప్రతి ఒక్కరి బాధ్యత అని జనసేన పార్టీ నాయకులు తెలిపారు. మహాత్మా గాంధీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం గాంధీబొమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులు గాంధీజీ అని నేతలు కొనియాడారు. దళితులు, పేదలు, గ్రామీణ ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా తన జీవితాన్ని అంకితం చేసిన ప్రజానాయకుడు గాంధీజీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు. అనంతరం జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, వీర మహిళ శాంతికళలు మీడియాతో మాట్లాడారు.
సాధిస్తాం గాంధీజీ ఆశయాలను
సాధిస్తాం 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 గాంధీ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం గాంధీ గారి ఆశయాలను. జోహార్ మహాత్మా గాంధీజీ, మహాత్మా గాంధీకి జోహార్, మహాత్మా గాంధీకి.
ఈరోజు గాంధీజీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు జరుపుకుంటున్నాం. దీంట్లో ముఖ్యంగా జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. గాంధీజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన బాధ్యత భారతీయుల మీద ఉంది. గాంధీజీ గారు సత్యం, న్యాయం, ధర్మం అనే బలమైన నినాదంతో భారతదేశానికి బలం చేకూర్చాడు. అదేవిధంగా బ్రిటిష్ సామ్రాజ్యం పాలనలో సత్యమేవ జయతే అనే నినాదంతో ఒక ఆయుధంతో సామరస్యంగా స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి గాంధీజీ. అలాంటి వ్యక్తి నాయకుడి అడుగుజాడల్లో జనసేన పార్టీ పయనిస్తుంది. ముఖ్యంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తున్నారు. పార్టీ కూడా ఆయన ఆశయ సాధనతోనే కృషి చేసి పార్టీ నాయకులను కూడా బలోపేతం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో న్యాయం, ధర్మంగా పరిపాలన అందిస్తున్నారు. గత పాలకులు రాజ్యం వీరభోజ్యం అని అనుభవించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు దగ్గరయ్యి పరిపాలన, నీతివంతన పరిపాలన అందిస్తుంది. ప్రతి ఒక్కరం కూడా వీర మహిళలు, జన సైనికులు అందరం కూడా మేమందరం కూడా గాంధీ ఆశయ సాధన కోసం కృషి చేస్తాం. గాంధీని అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు యువత కూడా గాంధీజీ అడుగుజాడల్లో ఆయన స్ఫూర్తితో నడవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. జై హింద్.
ఈరోజు మహాత్మా గాంధీజీ డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున వారికి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు భారతదేశం సస్యశ్యామలంగా ఉండి బ్రిటిష్ వాళ్ళ యొక్క చెరల నుంచి తప్పించి ఈరోజు దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి తెచ్చినటువంటి గాంధీజీ గారు నిజంగా ఎంతో మహనీయుడు. ఆయన యొక్క అడుగుజాడల్లో ఈరోజు భారతదేశం సస్యశ్యామలంగా ఉండి ఈరోజు జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే యొక్క కృషితో గాంధీజీ గారి స్ఫూర్తితో ఆంధ్ర రాష్ట్రానికి అనేక సేవలను అందిస్తున్నారు. అదే క్రమంలో నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు అందరూ ఆయన యొక్క బాటలో నడిచి బా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడానికి మేమందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శాంతికళ. ఈరోజు గాంధీజీ గారి వర్ధంతిని మనమందరము ప్రపంచం మొత్తం, దేశం మొత్తం ఈరోజు జరుపు గుర్తు చేసుకుంటుంది. గాంధీజీ గారు మన స్వాతంత్రం కోసము ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి త్యాగాన్ని మనం మర్చిపోలేము. మన యొక్క దేశం కొరకు అతను చేసినటువంటి త్యాగం, ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, మన మన ఇది ఖాదీ వస్త్రాలను ఎంకరేజ్ చేయడంలో అయితేనేమి, దేశం కోసము అహింస, శాంతి వీటిలన్నింటినీ మనకి ఆయన ఒక మార్గాన్ని చూపించాడు. ఆ మార్గంలో మనం పయనించాలి. మనము మంచిగా దేశం కోసము ముందుకు సాగాలని కోరుకుంటూ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.